చిట్యాల ఐలమ్మ గారి జయంతి నూట ఇరవై తొమ్మిది జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అన్ని రాజకీయ పార్టీ నాయకులు మరి అందరికీ ముందుగా సిపిఎం పార్టీ బూర్గంపాడు మండల కమిటీ నుంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, చిట్యాల ఐలమ్మ గారు రజాకారుల యొక్క దౌర్జన్యాల్ని ఖండిస్తూ తిరుగుబాటు చేస్తూ పోరాటంలో ఎంతో కీలక పాత్ర పోషించిన ఐలమ్మ గారు ఆనాడు పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి యాభై ఒకటి వరకు ఐదు సంవత్సరాల పాటు సుదీర్ఘ పోరాటంలో కీలక పాత్ర పోషించిన ఐలమ్మ గారు. ఆ రోజులలో వారి భూములు సాగు చేసుకుంటుంటే దొరలు, పెత్తందారులు ఐలమ్మ గారి భూమిని లాక్కోవాలని ప్రయత్నం చేసి భూముల మీద దాడి చేసి ఐలమ్మ గారి కుటుంబం మీద కూడా దాడి చేసిన పరిస్థితులలో ఐలమ్మ గారు ఆనాడు కమ్యూనిస్టులను ఆశ్రయించింది. కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంలో ఆంధ్ర మహాసభలకు కూడా వెళ్ళి కమ్యూనిస్టుల అండతోటి ఆనాడు ఉన్న భూస్వాములు ఎవరైతే ఉన్నారో పెట్టుబడి వ్యవస్థ బలవంతంగా భూములు లాక్కొని పంటలను కూడా పండించిన పంటను కూడా మరి ఆ గుండాలతోటి మరి దొరల యొక్క భూస్వాముల గుండాలతోటి వారి యొక్క గాదిల్లోకి తరలిస్తున్నప్పుడు తరలిస్తున్నప్పుడు చిట్యాల ఐలమ్మ గారు పెద్ద ఎత్తున ముందు నిలబడి కమ్యూనిస్టుల ఆసరతోటి ఆ పంటని కాపాడుకుంది, ఆ భూమిని కాపాడుకుంది. ఆ పోరాటంలో ఉద్యమంలో మరి ఆమె భర్తను కూడా కోల్పోయింది, ఆమె పుట్టిన బిడ్డలు కూడా ప్రాణత్యాగాలలో కోల్పోవడం కూడా జరిగింది. ఆఖరికి ఐలమ్మ గారు కూడా చనిపోవడం అనేది జరిగింది. అంటే అలాంటి మా పోరాటాలలో ఆ రోజులలో ఒక కులం అనేది కాదు, ఆనాడు ముస్లింలు కానీ బీసీలలో అన్ని కులాల వారు, అట్లనే అగ్రవర్ణ కులాలలో పేదరికులం ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొన్నారు. ఇది ఒక కులానికి ఒక మతానికో అంటుకట్టేది కాదు ఐలమ్మ గారిని. ఈ దేశంలోనే తెలంగాణ రాష్ట్రంలోనే ఐలమ్మ గారు అందరికీ ఎంతో సురక్షితంగా పోరాటం ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి. ఆ వ్యక్తికి అందరూ మనం జోహార్లు అర్పించాల్సిన అవసరం ఉంది. ఇది ఒక్కరికి కీర్తింపు వచ్చేది కాదు ఐలమ్మ గారు. ఈ దేశంలోనే అట్టడుగు వర్గం ఉన్న ప్రజానీకానికి మొత్తానికి కూడా అందరికి కూడా వర్తింపు జరిగే విధంగా మరి ఐలమ్మ గారు పోరాటం చేసింది. అందుకోసం అలాంటి పోరాటాలకు సంబంధించి ఈ రోజున మన యొక్క స్వాతంత్రం వచ్చినట్టునే తెలంగాణలో కూడా ఆనాడు మనం పోరాటం చేసి హైదరాబాద్లో విలీనం చేయటం అనేది జరిగింది. కానీ ఈ రోజున కొందరు ఈ యొక్క పోరాటంతో తెచ్చుకున్న యొక్క పోరాటంలో ఆ రోజులలో పది లక్షల ఎకరాల భూమిని పంపిణీ కూడా చేయటం జరిగింది. పది లక్షల ఎకరాల భూమి అంటే ఆ రోజులలో మాటల ఆ పోరాట ఉద్యమంలో పది లక్షల ఎకరాలు పేదలకు పంచారు. ఆనాడు బీసీలకు పంచలేదు, లేకపోతే ముస్లింలకు పంచలేదు. కానీ అందిట్లో ఉన్న ఉద్యమంలో పోరాటంలో అన్ని కులాల వారు, అన్ని మతాల వారు ఆ పోరాట ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఎకరం అరెకరం భూమిని మరి పది లక్షల ఎకరాల భూమిని పంచిపెట్టిన చరిత్ర ఆనాడు ఉన్న ఐలమ్మ గారికి ఉంది. అందుకోసం అలాంటి చరిత్ర వీరుల్ని మనం ముందుకు తీసుకుపోవాలంటే ఈ రోజున కొంతమంది అలాంటి పోరాటాన్ని చేసిన యొక్క త్యాగాలని ఇవాళ కొంతమంది ఏలాకోలం చేస్తున్న రాజకీయ పార్టీలు కూడా ఉన్నాయి. మరి ఇవాళ విమోచన పేరుతోటి ఇవాళ ఆనాడు తెలంగాణలో పోరాటం చేసిన అమరవీరులను కూడా కించపరిచే విధంగా ఇవాళ విమోచన పేరుతోటి బదనాం చేసే పరిస్థితి కూడా కొన్ని రాజకీయ పార్టీలు ముందుకు వస్తున్నాయి. అందుకోసం అలాంటి వాళ్ళని మనం తరిమి కొట్టాలన్నా, అలాంటి ఇలాంటి మన ఐలమ్మ గారి యొక్క పోరాటం ముందుకు తీసుకురావాలన్నా అన్ని కులాల వారు, మతాల వారిని అందరూ కలుపుకొని ఈ యొక్క దేశ రక్షణ కోసం తెలంగాణ యొక్క ఉద్యమంలో పోరాటం చేసిన అమరవీరుల యొక్క త్యాగాలని ముందుకు తీసుకుపోవాలంటే అందరూ కలిసికట్టుగా, అందరూ ఐక్యంగా రావాల్సిన అవసరం ఉంది. ఇవాళ కులాలతోటి, మతాలతోటి, విభేదాలతోటి మనం చీల్చి మనందరం కూడా వెడం చేసి గద్దెనెక్కి పరిపాలిస్తున్న పాలకులను చూస్తున్నాం. కానీ మళ్ళీ అదే తరుణంలో మనం బీసీలమని, ఎస్టీలమని, ముస్లింలు అని, క్రైస్తవులమని మనం విడిపోకుండా ఏకంగా అందరం కలిసి కట్టుగా వెనకబడ్డ వర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి ఆరాటంగా పోరాటం చేస్తేనే మరి ఐలమ్మ గారి నిజమైన వారసులం అవుతాము, నిజమైన స్ఫూర్తిని మనం ఇచ్చిన వాళ్ళు అవుతాము, నిజంగా వాళ్ళ యొక్క త్యాగాలను ముందుకు తీసుకుపోయిన వాళ్ళు అవుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి కోటేశ్వరరావు గారికి, అధ్యక్షుల గారికి ధన్యవాదాలు చెబుతూ ముగిస్తాను.